నమస్తే, welcome to Volga News. నేను అనుష. గత 2 రోజుల క్రితం జగన్ తన సతీ సమేతంగా బెంగళూరుకు వెళ్ళడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆయనకు వచ్చిన ఆరోగ్య సమస్య లైక్ కాలు నొప్పికి ట్రీట్మెంట్కి కొన్ని పరీక్షలు చేయించుకోవడానికి, కొంతకాలం రెస్ట్ తీసుకోవడానికి జగన్ బెంగళూరుకు వెళ్ళడం జరిగిందని చెప్పి వైఎస్ఆర్సీపీలో ఉన్న ముఖ్య నేతలు చెప్పడం జరిగింది. అయితే దీన్ని చాలామంది వక్రీకరించే ప్రయత్నం చేశారు. భయపడి బెంగళూరుకు వెళ్ళిపోతున్నారని ఒకరంటే, లేదు కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్సీపీని విలీనం చేసే దిశగా జగన్ అక్కడ బెంగళూరులో ఉన్న డీకే శివకుమార్తో కలిసి మాట్లాడటానికి, అలాగే షర్మిలను కాంగ్రెస్ నుంచి బయటకు పంపించి వైఎస్ఆర్సీపీని కాంగ్రెస్లో విలీనం చేయడానికి డీకే శివకుమార్తో మాట్లాడడానికి జగన్ అక్కడికి వెళ్లారు అని చెప్పి బీజేపీ నేత నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తాజాగా వ్యాఖ్యానించడం జరిగింది. ఇంకా అదే కాకుండా ఇంతకు ముందు గతంలో మనం చూసుకుంటే జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి కూడా వైఎస్ఆర్ ఎంపీలంతా కూడా బీజేపీలో చేరిపోతున్నారు, చేరిపోవడానికి రెడీగా ఉన్నారని చెప్పి ఎవరికి తోచినట్లు వాళ్ళు కొంతమంది భయంతో పారిపోతున్నారు అనేసి, లేదంటే కేసులు ఉన్నాయి కదా కేసులకు భయపడుతున్నాడు అని చెప్పి ఇలా చాలామంది చాలా వ్యాఖ్యానించడం జరిగింది. సో జనరల్గా మనం చూసుకుంటే ఒకవేళ నిజంగా జగన్ కేసులకు భయపడే వ్యక్తో, లేదంటే ఇక్కడ ఉన్న నేతలకు భయపడే వ్యక్తి అయితే పార్టీని తీసుకెళ్లి కాంగ్రెస్ పార్టీలో ఎందుకు విలీనం చేస్తారు? కాంగ్రెస్ పార్టీ అంటే అంత బలమైన పార్టీయా? ప్రస్తుతం మనకు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి 1% ఓట్ షేర్ కూడా లేదు. మనకు తెలుసు, ఎప్పుడైతే రాష్ట్రం డివైడ్ అయిందో ప్రజలంతా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకమైపోయారు. ఇప్పటికే అది పుంజుకోలేని పరిస్థితి. ఈవెన్ షర్మిల, జగన్ సోదరి షర్మిల వచ్చినప్పటికీ కూడా ఆంధ్ర ప్రజలైతే ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీ మీద ఎటువంటి కనికరం చూపలేదు. సో ఒకవేళ కేసులకు నిజంగా భయపడితే కాంగ్రెస్ పార్టీలో ఎందుకు విలీనం చేయాలి? మనం చూసుకుంటే ఇప్పుడు సిబిఐ, ఈడీ వీరంతా కాంగ్రెస్ చేతిలో ఉంటారా? ఖచ్చితంగా అక్కడ సెంట్రల్ లేదంటే స్టేట్లో ఉన్న కూటమి చేతిలో వీరందరూ ఉంటారు. పోలీసులైనా కానీ, మొత్తం లా అండ్ ఆర్డర్ అయితే కానీ, జగన్ కేసుల నుంచి తప్పించుకోవడానికి దేనికైనా సరే ఏదైనా అధికారంలో ఉన్న పార్టీలో విలీనం చేస్తే యూజ్ ఉంటుంది. అదే ఎటువంటి ఓట్ పర్సెంట్ 1% కూడా లేని ఒక కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ఆయన పార్టీని విలీనం చేయడం ద్వారా అసలు ఏం ఉపయోగం ఉంటుంది? ఇంకా అలాగే షర్మిలను బయటకు పంపించేస్తున్నారు. దీని ద్వారా కూడా ప్రజల్లో ఒక రాంగ్ ఒక సంకేతం పంపించేలాగా ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇప్పటికీ జగన్ తన చెల్లిని ద్వేషిస్తున్నాడు, తన చెల్లి రాజకీయాల్లో ఉండకూడదని కానీ, లేదంటే తన ఉనికి లేకుండా చేద్దామని చెప్పి జగన్ ప్రయత్నిస్తున్నారు అన్నట్టు ప్రజల్లోకి తీసుకువెళ్లే దిశగా ఇలాంటి వ్యాఖ్యలు అయితే చేస్తున్నారు చాలామంది. అయితే జగన్ డీకే శివకుమార్ని కలిసే ప్రసక్తే లేదు, కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యే ప్రసక్తి అయితే అంతకన్నా లేదు. దీనికి మనం కొన్ని ఎగ్జాంపుల్స్ మనం మాట్లాడుకుంటే, జగన్ ఒకవేళ కాంగ్రెస్ పార్టీలో తన పార్టీని విలీనం చేద్దాం అనుకుంటే మొదటగా అడ్డుకునేది మనం చూసుకుంటే బీజేపీని. నరేంద్ర modi అయితే కానీ, amit shah అయితే కానీ నీకు అంత అవసరం లేదు అని చెప్పి ఆ వాళ్ళే ముందుగా చెప్పే పరిస్థితి ఉంటుంది. అయితే బీజేపీ కూటమిలో భాగంగా ఉంది కదా ఆంధ్రప్రదేశ్లో, ఎందుకు జగన్కి చెబుతుంది, లేదంటే జగన్ని ఎందుకు సపోర్ట్ చేస్తుంది అంటే మనకు తెలుసు, ఆ లోక్సభ మనకు చూసుకుంటే రాజ్యసభలో జగన్కి 11 స్థానాలు ఉన్నాయి. అలాగే ఎంపీ స్థానాలు కూడా 4 మనం చూసుకుంటే లాస్ట్ టైం మొన్న గెలుచుకున్నారు. సో ఖచ్చితంగా ఎప్పటికైనా రాజ్యసభలో సెంట్రల్లో బీజేపీ ఏ నిర్ణయం తీసుకోవాలన్నా పరోక్షంగా జగన్ సపోర్ట్ అయితే కావాలి. అలాగే మనం చూసుకుంటే బీజేపీకి జగన్కి ఎప్పుడు డైరెక్ట్గా ఎటువంటి విరోధం లేదు ఎప్పటికి అంటే. అలాగే జగన్ ఎప్పటికీ జాతీయ స్థాయిలో వెళ్ళి బీజేపీకి పోటీగా పోటీ చేసే అవకాశం లేదు. ఆయన ఎప్పుడైతే రాష్ట్రం డివైడ్ అయిందో కనీసం తెలంగాణలో కూడా తన పార్టీని ఉంచలేదు, పూర్తిగా ఆంధ్రప్రదేశ్కి మారిపోయారు. అలాంటి వ్యక్తి వెళ్ళి బీజేపీ వెళ్ళి కేంద్రంలో వారికి పోటీ పడే అవకాశం ఉండదు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు చూసుకుంటే మనకు తెలుసు, కేంద్రంలో చక్రం తిప్పాలనేది కూడా చంద్రబాబు ఆలోచన. ఇది చాలా సందర్భాల్లో మనకు బయటపడింది. అండ్ బీజేపీకి చంద్రబాబు మీద చాలా అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే గతంలో చూశారు చంద్రబాబు ఏ విధంగా మారిపోతూ ఉంటే పరిస్థితులకు అనుగుణంగా ఆయన మారిపోవడం, అప్పటికే modi ని తిట్టడం మనకు తెలుసు, సంఘ విద్రోహ శక్తి అని చెప్పి modi ని తిట్టడం, ఇప్పుడు modi కూటమిలోకి రావడానికి పొగడ్డం, వచ్చాక పొగడ్డం, అన్నీ దగ్గరుండి వాళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారు చంద్రబాబులో ఉన్న షేడ్స్. కానీ జగన్లో వాళ్ళు అటువంటి షేడ్స్ ఏవి చూడలేదు కాబట్టి ఖచ్చితంగా చంద్రబాబు మీద ఒక అనుమానం ఉంటుంది. కానీ చంద్రబాబుని స్టేట్ మన ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎదుర్కోవాలి అంటే జగన్ ఖచ్చితంగా ఉండాలి, వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే మనం చూసుకుంటే మొత్తం భారతదేశంలోనే కొన్ని తటస్థ పార్టీలు చాలా తక్కువగా ఉంటాయి. ఆ తటస్థ పార్టీలో వైఎస్ఆర్సీపీ కూడా ఒకటి. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ ఎప్పుడు మేము ఒంటరిగానే పోటీ చేస్తాం, ఓడిపోయినా గెలిచినా అని చెప్పుకుంటూ వస్తున్నారు అధినేత జగన్. సో ఈ నేపథ్యంలో ఇది ఎప్పటికీ తటస్థ పార్టీగా ఉంటుంది అండ్ ప్రాంతీయ పార్టీ కాబట్టి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు లాంటి బలమైన వ్యక్తిని అడ్డుకోవాలన్నా, చంద్రబాబుకి బ్రేక్స్ వేయాలన్నా కూడా ఖచ్చితంగా ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఉండాలి అని ఖచ్చితంగా బీజేపీ అనుకుంటుంది. ఎందుకు అనుకుంటుంది అంటే ఒకవేళ ఇది కాంగ్రెస్లో విలీనం చేస్తే అప్పుడు ప్రతిపక్ష హోదా కాంగ్రెస్కి వస్తుంది. కాంగ్రెస్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రతిపక్ష హోదా వచ్చినప్పుడు అక్కడ సెంట్రల్లో కూడా కాంగ్రెస్ బీజేపీకి ఒక పోటీ ఉంటుంది, ఎప్పటికీ అది పోటీ ఉంటుంది కాబట్టి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ని అయితే ఎంకరేజ్ చేయరు. జగన్ వైఎస్ఆర్సీపీని తీసుకెళ్లి కాంగ్రెస్లో చేస్తే కాంగ్రెస్ క్రమక్రమంగా పుంజుకునే అవకాశం ఉంటుంది. సో దాని ద్వారా ఇండైరెక్ట్గా బీజేపీకి ప్రాబ్లం అవుతుంది కాబట్టి కాంగ్రెస్కి అవకాశం ఇవ్వకూడదన్న ఆలోచనతో కూడా జగన్ని కాంగ్రెస్లో విలీనం చేయకుండా ఆపే ఛాన్స్ అయితే ఉంటుంది. అలా మనం చూసుకుంటే చాలామంది అన్నారు అంటే బీజేపీకి మొన్న ఒకసారి హంగ్ వచ్చింది, అంటే కొంత పార్టీ ఫామ్ చేయడానికి అటువైపు జేడీయూ సపోర్ట్ కానీ టీడీపీ సపోర్ట్ కానీ తీసుకోవాల్సి వచ్చింది. ఈ నేపథ్యంలో చంద్రబాబు ఇంకా కింగ్ మేకర్ చంద్రబాబు లేనిదే అసలు బీజేపీ పార్టీ కూడా ఫామ్ చేయలేని పరిస్థితి, గవర్నమెంట్ ఫామ్ చేయలేని పరిస్థితి అని చెప్పి చాలామంది కామెంట్ చేశారు. ఈ నేపథ్యంలో చంద్రబాబు దీన్ని అడ్వాంటేజ్గా తీసుకొని క్యాబినెట్ హోదాలో ఉన్న 3 మంత్రి పదవులు కూడా అక్కడ సెంట్రల్లో అడగడం జరిగింది. అయితే దాన్ని కూడా బీజేపీ వాళ్ళు పెద్దగా పట్టించుకోలేదు. పెద్దగా పట్టించుకోకుండా ఒకటే ఒకటి ఇచ్చారు, అది కూడా విమానయాన శాఖలో ఇచ్చారు. సో ఇది ఇస్తాం, మీరు నచ్చితే తీసుకోండి, లేదంటే లేదు అన్న దానిలోనే వాళ్ళు మాట్లాడారు. దాన్ని కూడా చంద్రబాబు పెద్దగా క్వశ్చన్ చేయలేదు మనం చూసుకుంటే. ఎందుకంటే బీజేపీని క్వశ్చన్ చేసేంత ధైర్యం చంద్రబాబుకు లేదు. ఎందుకంటే బీజేపీతో ఒకవేళ విరోధం పెట్టుకుంటే తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉంటాయో చంద్రబాబుకు బాగా తెలుసు కాబట్టి ఖచ్చితంగా ఆయన పెట్టుకునే అవకాశం లేదు. అలాగే ఇప్పుడు చూసుకుంటే ఈ 5 ఏళ్ళు లేదంటే గత 5 ఏళ్లను ఒక మ్యాటర్ ఆఫ్ 5 ఇయర్స్ని పట్టుకొని ఎప్పుడు ఏ పార్టీ కూడా ఒకరి వైపు పూర్తిగా ఒక పార్టీని పూర్తిగా నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే 2014లో కూటమి కట్టిన బీజేపీ అండ్ టీడీపీ 2019లో ఎలా కొట్టుకున్నారో మనం చూసాం. మళ్ళీ ఇప్పుడు కూటమి కట్టారు. ఇప్పుడు నెక్స్ట్ 2029లో ఒకవేళ ఎలక్షన్స్ వచ్చినా అప్పుడు వైఎస్ఆర్సీపీ ఒకవేళ గెలిస్తే ఖచ్చితంగా జగన్ సపోర్టు రావాల్సి వస్తుందేమో. ఎందుకంటే మూడోసారి బీజేపీకే హంగొచ్చిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు నాలుగోసారి అయితే ఒకవేళ సీట్లు రాకుండా నిజంగా మళ్ళీ అప్పుడు కూడా హంగొస్తే నెక్స్ట్ టైం ఒకవేళ జగన్ వస్తే అప్పుడు జగన్ సపోర్ట్ కావాలి. ఖచ్చితంగా రాజకీయంలో అనేది 10 ఏళ్ళు ముందే ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు రాజకీయ నాయకులు. సో ఈ నేపథ్యంలో ఖచ్చితంగా జగన్ ఒకవేళ కాంగ్రెస్లో విలీనం చేద్దామని జగన్ అనుకున్నా దాన్ని అడ్డుకోవడానికి బీజేపీ అయితే ఖచ్చితంగా రెడీగా ఉంటుంది. అండ్ జగన్ కూడా వెళ్ళి అంత తెలివి తక్కువగా కాంగ్రెస్లో అయితే విలీనం చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే అంత వ్యతిరేకత 3 పార్టీలు కలిపి మూకుమ్మడిగా దాడి చేసినప్పుడే జగన్ ఎవరి సపోర్టు తీసుకోకుండా ముందుకు వెళ్ళడం జరిగింది ఈ ఎలక్షన్స్లో. మరి అలాంటప్పుడు జగన్ ఫ్యూచర్ ఎలక్షన్స్ అంటే ఇంకా 5 ఇయర్స్ ఉంది టైం. ఈ 5 ఇయర్స్లో మళ్ళీ తను పుంజుకోవడానికి ఇంత అవకాశం ఉంటుండగా ఇప్పుడు వెళ్ళి తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసే అవకాశమే లేదు. ఎందుకంటే కాంగ్రెస్లో విలీనం చేయడం వల్ల జగన్కి ఒరిగేదేమీ లేదు. సో ఇది matter. Keep watching Volga News.